వింటున్నారా?
ఆ.
నేను షాపింగ్కి వెళ్ళాలి, నాకు డబ్బులు ఇవ్వండి.
ఓ షాపింగ్ వెళ్ళన్నా?
ఆ,
మ్మ్. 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 ఎంత కావాలి?
మీకు ఎంత ఇవ్వాలనిపిస్తే అంత ఇవ్వండి.
ఓకే, 6 7 8. ఓ పని చేయి, ఈ 1000 రూపాయలు తీసుకొని పో, మంచిగా షాపింగ్ చేయి, ఓకేనా?
సరే, మీకు కావాల్సిన అన్నీ తీసుకొని వస్తాను.
ఓ తీసుకురా పో.
रुको जरा, सबर करो।
ఎయి నా కొడుకుని వెయ్యండి.
A few moments later.
ఏయ్ మస్తు ఆకలి అవుతుంది, తొందర తీసుకురా భోజనం, ఇవాళ చాలా ఆకలి అవుతుంది.
వస్తున్నానండి, తీసుకొస్తున్నా, ఒక్క నిమిషం.
వావ్, ఇలా ఐటమ్స్ అదిరినట్టున్నాయి కదా, పట్టు పడతా ఒకటి.
చాలా చాలా ఐటమ్స్ చేసిన మీకోసమే.
ఆ, పెట్టు పెట్టు పెట్టు, ఇలా గుమ్మేసుడే.
ఇదిగోండి, బగారా రైస్, మటన్ కర్రీ, మీకు ఇష్టమైన ప్రాన్స్ కర్రీ, చికెన్ ఫ్రై.
ఏ పిచ్చిలేసిందా ఏంటిది ఇది?
తినండి తినండి, మీరు పొద్దునిచ్చిన నిజమైన డబ్బులకి నిజమైన భోజనం. తినండి తినండి తినండి. తినిపించాలా? ఓకే, తినండి తినండి. ఎంత బాగుందండి, తినండి తినండి తినండి.
ఫిష్ ఫ్రై కూడా పెట్టు.
పెడుతున్నా, తినండి తినండి. ఫిష్ ఫ్రై కూడా తినండి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
దెబ్బ అదర్సు కదా.
ఇంకొంచెం తినండి.